అక్కడ చూడండి. Thank you. So we paint the walls, low-lying carpet, low-lying tables and chairs with a television, with all the curriculum. And ఈ curriculum ని టీచర్స్ కూడా మేము ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు పిల్లలకి ఎలా నేర్పించాలి అనేది చూపిస్తాం అన్నమాట. అనాలిసిస్ ఆఫ్ మా టీచింగ్ ఎంతవరకు వాళ్ళకి ఎక్కుతుంది, మేము వచ్చినప్పుడు ఎలా ఉన్నారు, మధ్యలో ఎలా ఉన్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలోనికి నడపడానికి అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి రాష్ట్ర IT శాఖ మంత్రులు శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి చప్పట్ల ద్వారా ఆహ్వానిస్తున్నాను. గౌరవనీయటువంటి జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష సార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ చప్పట్ల ద్వారా ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవనీయులైన ప్రకాష్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ట్రస్ట్ ద్వారా ఈ రోజు నుంచి మీరు మంచి మరింత జ్ఞానాన్ని పొందబోతున్నారని తెలియజేస్తూ ముందుగా గౌరవనీయమైనటువంటి జిల్లా
అందరికీ నమస్కారము. ఈరోజు మన డిజిటల్ లిటరసీ ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు సార్ గారికి.
మంతెన ప్రదేశంలో, మంతెన ఊర్లో మేము 6 స్కూళ్ళు తీసుకున్నామండి. బట్ కరీంనగర్ జిల్లాలో 51 స్కూల్స్ తీసుకోవడం జరిగింది. ఆ పేరు పేరున మా ప్రెస్ రిలీజ్లో మీకు ఇస్తారనమాట. సో మీరు వెళ్ళి చెక్ చేయండి ప్రతి స్కూలు. బేసిక్గా పిల్లలకి ఒక ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయాలని. ఇప్పుడు ఇంటికి వెళ్తే బయట ఉన్న కష్టాలు ఇంట్లో లోపలికి తీసుకురావద్దు, ఇంట్లో మన ప్రాంతం బాగుండాలి అనుకుంటాం కదా, ఆ ఉద్దేశంతో ఇప్పుడు మనం ఏ బడికి వెళ్ళినా బడిలోకి వెళ్తే చదువుకోవాలనిపించాల. సో ఆ ఉద్దేశంతో మీరు క్లాస్ రూమ్కి వెళ్తే మొత్తం పెయింటింగ్ చేయడం, పిల్లలకి వచ్చి ఒక స్కూల్కి వచ్చాము ఒక సంతోషమైన ఒక ఫీలింగ్ కలిగించడం, ఆ స్మార్ట్ క్లాస్ రూమ్స్ ద్వారా మేము ఇచ్చే టీవీసే కాదు, దాంతోపాటు కరిక్యులమే కాదు, ప్రతి టీచర్కి మేము ఇచ్చే కరిక్యులం ఏంటో ఈ గవర్నమెంట్ స్కూల్ టీచర్లందరికీ మేము ట్రైనింగ్ ఇచ్చే వెళ్తామన్నమాట. సో ఏదో ఇచ్చేసాం కదా వెళ్ళిపోయాం కదా చేతులు దులిపేసుకున్నామని కాదు, మేము base line, mid line, end line analysis చేస్తూ we hand hold them for 3 years. ఈ 3 years తర్వాత మొత్తం మేము ఇక్కడ ఏం చేసామో అన్నీ వీళ్ళకే ఉండి ఇది మళ్ళీ డెవలప్ అవ్వాలి. మేము లేకుండా కూడా ఈ స్కూల్ మేము వెళ్ళిపోయిన తర్వాత కూడా వీళ్ళు కంటిన్యూ చేసేటట్టు వాళ్ళకి ఎక్విప్ చేసే వెళ్తామన్నమాట. అప్పుడే మేము చేసిన పనికి ఏదో ఒక వాల్యూ ఉంటుంది. మీ క్వశ్చన్స్ లేకుండా ఆన్సర్లు అన్నీ చెప్పేసాను నేనే. Thank you very much. Okay, PP confuse అయ్యాను. పెద్దపల్లి, పల్నాడు. అందరికీ నమస్కారం. ఈరోజు నేను కరీంనగర్కి రావడం అండ్ పెద్దపల్లికి వచ్చి 6 స్కూల్స్ ఈ ప్రదేశంలో, ఈ ప్రాంతంలో ఓపెన్ చేయడం స్మార్ట్ క్లాస్ రూమ్స్గా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పటికీ 51 స్కూల్స్ తీసుకున్నాం మేము కరీంనగర్ డిస్ట్రిక్ట్లో. లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం ఈ ప్రోగ్రామ్. టీచ్ ఫర్ చేంజ్ ఏంటి అంటే ఒకటి సిటీస్ టౌన్స్లో కాకుండా మేము అంగన్వాడీ ట్రైబల్ ఏరియాస్కి వెళ్తేనే అసలు ఇండియాకి చేంజ్ అనేది వస్తుంది అనే నమ్మకం మాది. సో మా కాన్సెప్ట్ ఏంటి అంటే ఊరిని బాగు చేయలే అక్కర్లేదు, ఊర్లో ఉన్న ఒక్కరిని బాగు చేస్తే చాలు, వాళ్ళే వెనక్కొచ్చి ఊరిని బాగు చేస్తారు అని. హాస్పిటల్ కట్టించవచ్చు, గుడులు కట్టించవచ్చు, అనాథాశ్రమాలు కట్టించవచ్చు, కానీ ఇవేం చేసినా ఒక కోరిక అనేది మళ్ళీ మళ్ళీ పుడుతుందన్నమాట. ఒట్టి ఒక ఎడ్యుకేషన్ అనే ఒక దానంలోనే వాళ్ళకు ఒక ఎంపవర్మెంట్ని ఇస్తుంది, వాళ్ళు కూడా ఏదో ఒకటి సాధించాలి అనే ఒక ధ్యేయాన్ని ఇచ్చేది ఒక చదువు ఒకటే. సో ఆ ఎడ్యుకేషన్ ద్వారా గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏం చెయ్యట్లేదు అని పక్కన పెడితే మనం గవర్నమెంట్కి ఎలా హెల్ప్ చేస్తున్నాం అనే ఉద్దేశంతో టీచ్ ఫర్ చేంజ్ 11 సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిందండి. సో ఈరోజు వచ్చి మీ అందరి ముందు మాట్లాడడం చాలా సంతోషంగా ఉంది. మీరు మేము వచ్చిన స్కూల్స్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ అక్కడ ఉన్న పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే మేము ఎంకరేజ్ అయ్యి మళ్ళీ ఇంకా ఎక్కువ స్కూల్స్ తీసుకొని డెవలప్ చేయడానికి ఉంటుంది. సో నన్ను ఇంత అద్భుతంగా ఆహ్వానించినందుకు ఇక్కడున్న కలెక్టర్ హర్ష గారికి, మన మినిస్టర్ IT minister Sridhar Babu గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇలా వచ్చి మాకు కలెక్టర్ గారు, డిఈఓ గారు, హెచ్ఎంఓ గారు ఇలా సపోర్ట్ ఇచ్చినప్పుడు ఇక్కడున్న స్కూల్స్ అండ్ స్కూల్స్ కూడా అయ్యో ఇంతమంది సపోర్ట్ ఉంది కదా, మేము కూడా సరిగ్గా, thanks అండి, మేము కూడా సరిగ్గా ఉండాలి అనే వాళ్ళకు కూడా ఒక ఉద్దేశం కలబడుతుంది అనమాట. శ్రీధర్ బాబు గారు అంత మంచిగా మమ్మల్ని ప్రోత్సహించినందుకు thank you so much. ఇలాగ మేము మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే ఇంకా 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 ఎన్నో చెయ్యాలని మేము కూడా కంకణం కట్టుకొని ముందుకెళ్తాం. So thank you so much, thank you very much.